హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ రెసిపీ చూపిస్తున్నానండి. చికెన్ మసాలా చూపిస్తున్నాను. ఇది చపాతీ, రోటీ, నాన్స్ అలాగే కలర్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా కాకుండా ఇలా చేసుకుంటే మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. సో నేను ఈ కర్రీ కోసము హాఫ్ కిలో చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసి వాటర్ లేకుండా ఇలాగా ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 3 స్పూన్ల ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు ఖచ్చితంగా ఫ్రెష్గా ఉండాలండి. మనం పుల్లటి పెరుగు యాడ్ చేస్తే కర్రీ రుచి మారిపోతుంది. ఇలాగా అన్నీ యాడ్ చేసి ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలాగా అంత బాగా కలుపుకొని దీన్ని మినిమం అరగంట పాటు పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా కోసం మిక్సీ జార్లో ఒక పెద్ద టమాటో, అలాగే 10 నుంచి 12 వరకు జీడిపప్పు పలుకులు అరగంటకు ముందే నానబెట్టి పెట్టుకోవాలి. వాటిని కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసి ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఆనియన్స్ ఇలాగా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మరొక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. స్పూన్ అంటే మొత్తం కంప్లీట్ స్పూన్ ఫుల్ యాడ్ చేసుకోకుండా కొంచెం హెల్తీగానే వేసుకోవాలండి. ఇలాగ యాడ్ చేసుకొని ఆనియన్స్ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ ఆనియన్స్ కలర్ మారిన తర్వాత మనం ముందుగా మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసి ఈ మసాలాను ఆనియన్స్లో బాగా కలిసేలాగా కలుపుకొని మరో 2 నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి ఈ మసాలాను మగ్గించుకోవాలండి. చూడండి, ఇలాగా 2 నిమిషాల తర్వాత మనకు మసాలాలు మగ్గి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. నేను 1 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం మీకు సరిపడా యాడ్ చేసుకోండి. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి 3 కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలను కూడా బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని దీన్ని కూడా సిమ్లో పెట్టి మరో 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. మనము మసాలాలు ఇలా మగ్గించుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుందండి. చూడండి, మసాలాలన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకుని మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి మరో 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, 3-4 నిమిషాలకు మనకు ఇందులోంచి కొంచెం వాటర్గా వచ్చి మసాలా మగ్గినట్లుగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులో కన్సిస్టెన్సీకి తగ్గట్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను.
ఈ కర్రీ చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇలాగా అంతా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి 10 to 15 minutes medium ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత చూస్తున్నాను. 15 నిమిషాలకు మనకు ముక్క ఇందులో బాగా ఉడికిపోతుందండి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఫైనల్గా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకొని మరో 2 నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి వదిలేసేయాలండి. గరం మసాలా యాడ్ చేసుకున్నాం కదా, మరో 2 నిమిషాలు సిమ్లో లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాలకు మనకు ఇలాగా కర్రీ అంతా కూడా బాగా దగ్గర పడి మగ్గిపోతుందండి. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుంటే అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ మసాలా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్, డెఫినెట్గా మీకు అందరికి కూడా నచ్చుతుంది. చపాతీ, రోటీ, నాన్స్ అలాగే కలర్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరెందుకంటే ఆలస్యం, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే అలాగే యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.